ఏ బాబు
అయ్యా బాబు, మీడియా మిత్రులారా దండం పెడతా, వెనక్కి పోదాం, వైడ్ రావాలి కదా, ఏడుంటే ఏమొస్తుంది? అది కాదు మిత్రమా, ఇక్కడ ఉంటే విజువల్ వస్తా చెప్పండి. వెనక్కి పోదాం పండి, వెనక్కి పోదాం పండి. పోసుకుంటే ఇటు మీద పడతారు, నేను పోతాను చెప్తాను. ఇనుముంది మీడియా వాళ్ళ వరకు అటు ఉండండి. భయా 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 కొంచెం వెనకరండి భయా, భయా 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 కొంచెం వెనకరావా
ఏ బాబు, ఓయ్ ఫ్లెక్సీ లాగు, శర్మాడి ఫ్లెక్సీ లాగు.
భయా, నువ్వు కొంచెం వెనకరావా అనుకోకుండా. భయా భయా వెనక్కి తీసుకోండి భయా, వైడ్ వస్తుంది, అంత దగ్గరగా తీస్తే ఏమొస్తుంది చెప్పండి.
అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినాటికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు పన్నెండు, అప్పటికి తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అలాగే ఐదు సంవత్సరాలు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా, పద్నాలుగు సంవత్సరాలు మూడు దఫాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఏ ఒక్క మెడికల్ కాలేజీ వీటిల్లో నిర్మించలేదు అని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాం.
అంత దగ్గరగా ఉంటే వైడ్ రాదన్న. అయ్యా అయ్యా కొంచెం వెనక్కి రావా ప్లీజ్, వెనక్కి రండి కొంచెం, కొంచెం వైడ్ వస్తుంది, వెనక్కి రండి.
అంతేకాకుండా వారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలు అనుమతులు ఇస్తాము, మీరు పర్మిషన్లకు పెట్టుకోండి అని చెప్పేస్తే కూడా వాటిని కూడా వారు పట్టించుకోకుండా ఒక కాలేజీని కూడా అడిగిన పాపాన పోలే.
మనం ఇంతసేపు చేసి ధర్నా అయ్యా నువ్వు కూడా కొంచెం వెనక్కి రావా అయ్యా, కొంచెం వెనక్కి రండి అన్న ప్లీజ్ అన్న, కొంచెం వెనక్కి రండి.
అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఈ రాష్ట్రంలో ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు అర్హత ఉండి కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా వైద్య విద్య పొందలేకపోతా ఉన్నారు. వారి కలలను సాకారం చేయాలి, వారి కళ కన్న తల్లిదండ్రుల యొక్క అభిలాషలు నెరవేర్చాలి. అలాగే పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వం ద్వారానే వైద్యం అందించాలని చెప్పేసి పదిహేను మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. అందులో ఐదు మెడికల్ కాలేజీల్ని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రారంభించినారు. పదిహేడు తీసుకొచ్చినారు. తీసుకొచ్చేదే చాలా కష్టం ఈ రోజుల్లో. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినారు. మూడు సంవత్సరాల్లో వాటిని పూర్తి చేసి మూడు దఫాలుగా ప్రారంభించేదానికి వారు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. దాంట్లో భాగంగా ఐదు ప్రారంభం చేసినారు. గత సంవత్సరం రెండు ప్రారంభించాల్సి ఉన్న ఈ కూటమి ప్రభుత్వం వాటిని ప్రారంభించకుండా పక్కన పడేసిన విషయం మనందరం కూడా గమనించాలి. ఈ ఈ విధంగా తీసుకుంటా పోతే చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రజల ఆరోగ్యం మీద కానీ, ప్రభుత్వ పరంగా అందించాల్సినటువంటి ప్రభుత్వ పరంగా అందించాల్సిన విద్య మీద కానీ, అలాగే వైద్యం మీద కానీ ఎలాంటి శ్రద్ధ లేదు అనేది మనందరికీ తేటతెల్లమైతా ఉంది. ఈ పదిహేడు కాలేజీలు ప్రభుత్వ పరంగానే చేసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందనేటువంటి ఒక ఉద్దేశం, అలాగే వారికి కావాల్సిన వాళ్ళకి ఇయ్యలేకపోతామనేటువంటి బాధ, ఇవన్నీ కలిసి ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తూ ప్రైవేటీకరణకు మొగ్గు చూపి ఈ నెల నాలుగో తేదీ కేబినెట్ లో ఆమోదం తెలిపి దురదృష్టవశాత్తు నిన్నటి రోజే ఈ మార్కాపూర్ కాలేజీని కూడా టెండర్ పిలవడం అనేది చాలా శోచనీయం. ఈ రీతిగా మనం చెప్పుకుంటా పోతే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎన్నో విధాల ప్రజల ఆరోగ్యంతో, వైద్యంతో, విద్యతోటి చెలగాటమాడుతున్నారు అనేది మనందరికీ కూడా గుర్తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే జిల్లాకు ఒకటి ఇవ్వాలని చెప్పేసి వారి భావన ఉన్నప్పటికీ అప్పటికే ప్రకాశం జిల్లాలో ఒంగోలులో రిమ్స్ గవర్నమెంట్ కాలేజీ ఉన్నా కూడా ఈ పశ్చిమ ప్రకాశం మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఈ పశ్చిమ ప్రకాశం వెనుకబాటుతనాన్ని గుర్తించి ఈ ప్రాంత ప్రజలకు నాణ్యమైనటువంటి ప్రభుత్వ వైద్యం అందాలా అనే దృక్పథంతో ఈ మనం చూస్తున్నటువంటి కాలేజీని ఇవ్వడం శాంక్షన్ చేయడం జరిగింది. ఆ కాలేజీ గత సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్పుండకపోతే ఈ సంవత్సరం నూట యాభై మంది మెడికల్ విద్యార్థులతోటి ప్రభుత్వ పరంగానే నడిచింది. కానీ దురదృష్టవశాత్తు వాటిని ఆపి అసలు కట్టనే లేదు ఈ కాలేజీ అని చెప్పి చెప్పడం అనేది చాలా శోచనీయం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వారి యొక్క మంత్రులకు ఇక్కడ కొబ్బరికాయ కొట్టారు, ఏ పని జరగలేదంటున్నారు. కనీసం ఈ బిల్డింగ్ చూసైనా కానీ వారి యొక్క స్థాయిని తగ్గించుకోకుండా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి తెలుస్తా ఉన్నాం. అలాగే ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక మెడికల్ కాలేజీ కట్టలేము అంటున్నారు, ప్రభుత్వానికి బరువు అంటున్నారు. ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఒక మెడికల్ కాలేజీ కడితే వారు చెప్పినట్టుగా ఒక రూపాయి కూడా ఇప్పటి వరకు ఈ కాలేజీలకు ఇంతవరకు ఏం పని జరగకపోయినా మొత్తం కలిసి అయ్యే ఖర్చు ఐదు వేల కోట్లు మాత్రమే. ఐదు వేల కోట్ల రూపాయలు రెండు మూడు సంవత్సరాల్లో ప్రజల వైద్యం కోసం వెచ్చించే శక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లేదా అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే వారి మెడికల్ కాలేజీలు ఇచ్చేదానికి అంత ఇబ్బంది ఉంటే లక్షల కోట్ల రూపాయలతోటి అమరావతి నిర్మిస్తా ఉన్నారు. అమరావతి ఎవరి భవిష్యత్తు కోసం? అమరావతి అంటే అన్ని రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడుతుందా? పడదే. మా ప్రాంతానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఈ రైతాంగంపై జీవించేది, ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు జీవించేది వర్షాల మీద ఆధారపడి. ఆ వరుణుడు కనిపించకపోతే ఆ తాగేదానికి కూడా నీళ్లు ఉండవు, వ్యవసాయానికి నీళ్లు ఉండవు. పేదరికంతో ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలు కూడా మీరు రద్దు చేసి, ప్రభుత్వ పరంగా రద్దు చేసి ప్రైవేట్ అప్పచెప్తే మేమందరం మీరు కట్టేటువంటి ఈ రాజధానులకు ఎందుకు ఆమె సపోర్ట్ చేయాలా? అలాగే ఈ ప్రభుత్వాలు అదానికో అంబానీకో లేదా ఇంకొకరికో ఇంకొకరికో కార్పొరేట్ లో ఉన్నటువంటి ఎన్నో కంపెనీలకు ఎన్నో వేల కోట్ల రూపాయలు రాయితీ ఇస్తా ఉన్నారు. కానీ ప్రజా ఆరోగ్యానికి మాత్రం ఇవ్వకపోవడం అనేది శోచనీయం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు పునర్పరిశీలన చేసుకుని నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని ఈ కాలేజీలు ప్రభుత్వ పరంగానే నడిపి ఈ కాలేజీలో ఉన్నటువంటి ఈ వైద్యాన్ని కూడా ప్రజలకు ఉచితంగా అందించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ జై జగన్.